Dhootha Media, power of news.
నమస్తే, welcome to dhootha media. నేను పవన్. ఇంగ్లాండ్లో యువ భారత క్రికెట్ జట్టు అద్భుత ప్రదర్శనతో అభిమానులను ఆకట్టుకుంటుంది. బర్మింగ్హామ్లోని ఎడ్జ్బాస్టన్ మైదానంలో జరిగిన రెండో టెస్టులో భారత్ ఇంగ్లాండ్ను 336 పరుగుల తేడాతో చిత్తు చేసి చరిత్ర సృష్టించింది. కెప్టెన్ శుభ్మన్ గిల్ అద్వితీయ బ్యాటింగ్తో, యువ పేసర్ ఆకాశ్దీప్ అదిరిపోయే బౌలింగ్తో ఈ విజయంలో కీలక పాత్ర పోషించారు. ఈ గెలుపుతో భారత్ సిరీస్ను 1-1 సమం చేసింది. ఎడ్జ్బాస్టన్లో తొలిసారి టెస్టు విజయం సాధించి రికార్డు నెలకొల్పింది. క్రికెట్ దిగ్గజాలు ఈ యువ జట్టును ప్రశంసలతో ముంచెత్తారు. గిల్ బ్యాటింగ్ను అసాధారణమని sachin tendulkar కొనియాడగా, ఆకాశ్దీప్ వేసిన ఒక బంతిని సిరీస్లోనే అత్యుత్తమ డెలివరీగా పేర్కొన్నారు. మాజీ కెప్టెన్ virat kohli గిల్ నాయకత్వంలో పాటు సిరాజ్ ఆకాశ్దీప్ బౌలింగ్ను మెచ్చుకున్నాడు. yuvarajsingh ఈ విజయం చిరస్థాయిగా నిలిచిపోతుందని, గిల్ పరిణితితో ఆడాడని, ఆకాశ్దీప్ నిర్భయంగా బౌలింగ్ చేశాడని అన్నారు. icc chairman jayshah, VVS Laxman కూడా జట్టు పోరాట స్ఫూర్తిని, గిల్ నాయకత్వాన్ని శాసించారు. ఈ విజయంతో సిరీస్ సమం కావడంతో july 10 నుంచి లార్డ్స్లో జరిగే మూడో టెస్టుపై అందరి దృష్టి నెలకొంది. ఈ యువ జట్టు లార్డ్స్లో ఎలా రాణిస్తారో చూడాలి మరి.
For more updates, please subscribe Dhootha Media.